ఢిల్లీలో ఏపీ మంత్రి లోకేష్ పర్యటన కొనసాగుతోంది. విమానాశ్రయాల రూపకల్పన, నిర్మాణం, నిర్వహణలో అంతర్జాతీయంగా పేరున్న GMR సంస్థకు చెందిన సీనియర్ అధికారులతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. ఏపీలోని Visakhapatnam వద్ద దేశంలోనే తొలి Aviation Education City అభివృద్ధిపై విస్తృతంగా చర్చించారు. ఎడ్యుసిటీని GMR airports భాగస్వామ్యంతో అభివృద్ధి చేయనున్నారు. ఇక విశాఖ ప్రాంతంలో ఏవియేషన్ ఎడ్యుసిటీ అభివృద్ధి ద్వారా విమానయాన, అంతరిక్ష, రక్షణ రంగాల విద్యా శిక్షణకు హబ్గా మారుతోంది. విద్యకు ఇందుకోసం ప్రత్యేక నైపుణ్యం కలిగిన అంతర్జాతీయ విశ్వవిద్యాలయాన్ని తీసుకురానున్నారు. Aviation Edu City ఏర్పాటు ఉత్తరాంధ్ర ప్రాంతానికి గేమ్ చేంజర్గా మారడంతో పాటు AP Aviation Cluster అభివృద్ధిని వేగవంతం చేయనుంది. ఈ సమావేశంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.